ప్రియమైనటువంటి వారులారా, ప్రభువైన యేసుక్రీస్తు పరిశుద్ధమైన నామమున మీకు వందనములు తెలియజేసుకుంటున్నాను. ఈ యొక్క సమయంలో పదిహేనవ కీర్తనను ధ్యానించుకుందాం. కీర్తన పదిహేను, david కీర్తన. యెహోవా, నీ గుడారములో అతిథిగా ఉండదగిన వాడెవడు? నీ పరిశుద్ధ పర్వతము మీద నివసింపదగిన వాడెవడు? యథార్థమైన ప్రవర్తన కలిగి నీతిని అనుసరించుచు హృదయపూర్వకముగా నిజము పలుకువాడే. అట్టివాడు నాలుకతో కొండెములాడడు, తన చెలికానికి కీడు చేయడు, తన పొరుగువాని మీద నింద మోపడు. అతని దృష్టికి నీచుడు, అసహ్యుడు. అతడు యెహోవాయందు భయభక్తులు గల వారిని సన్మానించును. అతడు ప్రమాణము చేయగా నష్టము కలిగినను మాట తప్పడు. తన ద్రవ్యము వడ్డీకియ్యడు, నిరపరాధిని చెరుపుటకై లంచము పుచ్చుకొనడు. ఈ ప్రకారము చేయువాడు ఎన్నడును కదల్చబడడు. ప్రియమైనటువంటి వారులారా, ఈ యొక్క కీర్తనలో ఉన్నటువంటి కొన్ని తలంపులను ధ్యానించుకుందాం. కనుక ఈ యొక్క కీర్తన యెహోవా పరిశుద్ధ పర్వతము మీద, అనగా ఆయన సన్నిధిలో ఎవరు నివసించబోతున్నారు అన్నటువంటి అంశమును గురించి వ్రాయబడినట్లుగా మనం చూస్తున్నాం. ప్రియులారా, దేవుని సన్నిధిలో ప్రవేశించాలన్నా, దేవుని సన్నిధిలో నివసించాలన్నా యేసుక్రీస్తు ద్వారా మనకు అనుగ్రహించబడుతున్నటువంటి రక్షణను మనము స్వీకరించాల్సి ఉంటుందని చెప్పి దేవుని వాక్యంలో మనం చూస్తాం. యోహాను సువార్త మూడవ అధ్యాయం మూడవ వచనంలో ప్రభువైన యేసుక్రీస్తు ఏమని సెలవిచ్చాడు? ఒకడు క్రొత్తగా జన్మించితేనే కాని అతడు దేవుని రాజ్యమును చూడలేడని నీతో నిశ్చయముగా చెప్పుచున్నాను నేను. కనుక మనలో మరి ప్రతి ఒక్కరం కూడా మనము పాపులమున్నటువంటి సత్యాన్ని అంగీకరించి ప్రభువైన యేసుక్రీస్తు మన పాపముల నుండి మనలను విమోచించడానికి గాను మానవ రూపంలో ఈ భూమి మీదకి వచ్చి కలువరి శిలువలో తన్ను తాను అర్పించుకొని తన పరిశుద్ధ రక్తాన్ని చిందించాడని చెప్పి మనము విశ్వసించాల్సినటువంటి వారంగా ఉన్నామని చెప్పి దేవుని వాక్యంలో చూస్తాం. యేసు ప్రభువా, నేను పాపిని, నా పాపములను క్షమించుము, నా పాపం నుండి నన్ను విమోచించడానికి కలువరి శిలువలో మీరు బలియాగంగా అర్పించుకున్నారని నేను విశ్వసిస్తున్నాను. నా పాపమును మీ యొక్క రక్తంతో కడిగి మీ యొక్క సంతానములో నన్ను కూడా చేర్చుకొని మీ సన్నిధి నాకు అనుగ్రహించుమని విశ్వాసముతో నీవు ప్రార్థించినట్లయితే మరి దేవునితో నివసించేటువంటి ధన్యత మరి నీకు అనుగ్రహించబడుతుందని చెప్పి దేవుని వాక్యంలో చూస్తాం. కనుక ఈ యొక్క పదిహేనవ కీర్తన అనేది పాత నిబంధనలో వ్రాయబడినది కనుక అప్పటి ధర్మశాస్త్రానికి సంబంధించినటువంటి ఆజ్ఞలను నెరవేర్చిన వారు మరి ఆయన పరిశుద్ధ పర్వతం మీద నివసిస్తారన్నటువంటి సత్యాన్ని తెలియజేస్తున్నట్లుగా ఈ యొక్క కీర్తన మనకు అనిపించవచ్చు. అయితే మరి స్క్రిప్చర్ని మనము బ్యాలెన్స్డ్గా చదివినట్లయితే యేసుక్రీస్తు ద్వారా మనం రక్షణ ఎప్పుడైతే పొందుకుంటామో అప్పుడు పరిశుద్ధాత్మ దేవుడు మనలో కార్యం జరిగించే కొద్దీ, అనగా మరి పరిశుద్ధతలో మనం ఎదిగే కొద్దీ ఈ యొక్క కీర్తనలో వ్రాయబడినటువంటి సద్గుణములను మనము కలిగి ఉండి వాటిలో ఎదిగేటువంటి వారంగా ఉంటామని చెప్పి మనం చూస్తాం. Taken by itself, the psalm seems to imply that salvation is somehow connected with a man's righteous character or noble deeds. But taken with the rest of the scripture, it can only mean that the kind of faith that saves is the same kind of faith that results in a life of holiness. కనుక ఏ విశ్వాసం ద్వారా అయితే మనము రక్షించబడినామో అదే విశ్వాసము ద్వారా పరిశుద్ధతలో ఎదుగుతూ ఈ యొక్క కీర్తనలో పొందుపరిచినటువంటి సద్గుణములను మనము కలిగి ఉంటామని చెప్పి దేవుని వాక్యంలో చూస్తున్నాం. కనుక క్రైస్తవులకు ఉండాల్సినటువంటి సద్గుణాల్లో ఇది ఒక సంపూర్ణమైనటువంటి పట్టిక కానప్పటికీ ఎన్నో విలువైన సంగతులను ఈ యొక్క కీర్తనలో మనం చూస్తాం. మొదటి వచనం నుండి చూసినట్లయితే, యెహోవా నీ గుడారములో అతిథిగా ఉండదగిన వాడెవడు? నీ పరిశుద్ధ పర్వతం మీద నివసింపదగిన వాడెవడు? యథార్థమైన ప్రవర్తన కలిగి నీతిని అనుసరించుచు హృదయపూర్వకముగా నిజము పలుకువాడే. కనుక రెండవ వచనంలో మొదటిదిగా ఏం చూస్తున్నాం? యథార్థమైన ప్రవర్తన. ఇంగ్లీష్లో వాకెత్ అప్రైట్లీ అని చెప్పి వ్రాయబడి ఉంటుంది. అనగా మరి అప్రైట్నెస్ అనేది the quality of being honest, responsible and moral. కనుక దేవుని సన్నిధిలో నివసించేటువంటి వారు they are people of integrity. The man of integrity is a man of moral soundness. He is complete, well rounded and balanced. తెలుగులో అనేక పదాలు వ్రాయబడినట్లుగా చూస్తాం. న్యాయవర్తన, నైతిక నిష్ఠ, చిత్తశుద్ధి, సరళత, నిష్కాపట్యం, సజ్జనత్వం. కనుక ఎప్పుడైతే మరి మనం క్రీస్తును కలిగి ఉంటామో, పరిశుద్ధతలో ఎదిగేటువంటి వారంగా ఉంటామో, అప్పుడు ఇలాంటి క్వాలిటీస్ను మనము కలిగి ఉండి వాటిలో ఎదిగేటువంటి వారంగా ఉంటామని చెప్పి మనం చూస్తాం. కనుక మొదటిదిగా యథార్థమైన ప్రవర్తన, రెండవదిగా నీతిని అనుసరించుట. యెషయా ముప్పై రెండవ అధ్యాయము పదిహేడవ వచనంలో నీతి సమాధానము కలుగజేయును, నీతి వలన నిత్యమును నిమ్మలము నిబ్బరము కలుగును. కనుక దేవుని నీతిని కలిగినటువంటి వారమై దేవుడు ఒప్పదగిన పనులు మాత్రమే చేసేటువంటి వారంగా మనం ఉంటామని చెప్పి, అప్పుడు మరి సమాధానము, నిమ్మలము, నిబ్బరము అనేవి మనం కలిగి దేవుని రాజ్య వారసులంగా సద్గుణాన్ని ప్రదర్శించేటువంటి వారంగా ఉంటామని చెప్పి చూస్తున్నాం.
అలాగే యెషయా ముప్పై మూడవ అధ్యాయము పదిహేనవ వచనం నుండి పదిహేడవ వచనం వరకు చూసినట్లయితే, నీతిని అనుసరించి నడుచుచు యథార్థముగా మాటలాడుచు నిర్బంధన వలన వచ్చు లాభమును ఉపేక్షించుచు లంచము పుచ్చుకొనకుండా తన చేతులను మలుపుకొని హత్య అయిన మాట వినకుండా చెవులు మూసుకొని చెడుతనము చూడకుండా కన్నులు మూసుకునివాడు ఉన్నత స్థలమున నివసించును. కనుక ఈ యొక్క ఉన్నత స్థలం అనేది ప్రియులారా దేవుని పరిశుద్ధ పర్వతమునకు, దేవుని సన్నిధికి సాదృశ్యంగా ఉందని చెప్పి మనం చూస్తున్నాం. కనుక అక్కడ నివసించేటువంటి వారు లేదా నివసింపబోయేటువంటి వారు ఎలాగుంటున్నారు? యథార్థముగా మాట్లాడుచు లంచము పుచ్చుకొనకుండా మన చేతులు మలుపుకొని హత్యను మాట వినకుండా చెవులు మూసుకోవడం, చెడుతనము చూడకుండా కన్నులు మూసుకోవడం. కనుక ప్రభువైన యేసుక్రీస్తు కూడా ప్రియులరా ఎలాగ జీవించాడు? హెబ్రీయులకు ఏడు ఇరవై ఆరులో పవిత్రుడును నిర్దోషియు నిష్కల్మషుడును పాపులలో చేరక ప్రత్యేకముగా ఉన్నవాడును అని చెప్పి చదువుతున్నాం. కనుక ఆయన ఎలాంటి పాపము చేయలేదు, ఆయన పాపము ఎరగడు, ఆయనలో ఏ పాపము లేదని చెప్పి దేవుని వాక్యంలో మనం చూస్తాం. ఈ రీతిగా యథార్థమైన ప్రవర్తన, నీతి కలిగి, అలాగే మరి హృదయపూర్వకముగా నిజము పలుకువాడు. కనుక ఎప్పుడైతే మనం యథార్థత మనలో కలిగి ఉంటామో అప్పుడు మరి మనం నిజము పలికేటువంటి వారంగా ఉంటామని చెప్పి మనం చూస్తాం. తర్వాత మూడవ వచనంలో అట్టివాడు నాలుకతో కొండెములాడడు, తన చెలికానికి కీడు చేయడు, తన పొరుగువాని మీద నింద మోపడు. నాలుకతో కొండెములాడకపోవడం అంటే he does not backbite with his tongue. అనగా మరి మన వెనుక మన గురించి చెడు మాట్లాడి మనకు నష్టం కలిగించడం. సామెతలు పదహారు ఇరవై ఎనిమిదిలో మూర్ఖుడు కలహము పుట్టించును, కొండెగాడు మిత్రభేదము చేయును అని చెప్పి చదువుతాం. కుటుంబాల్లో, సంఘాల్లో, బంధువుల మధ్య, విశ్వాసుల మధ్య ఈ యొక్క గాసిపింగ్ అనేది, ఒకరినొకరు నష్టపరచుకోవడం అనేది ఎంతగానో మరి ప్రాబల్యమైనట్లుగా మనం చూస్తాం. అందుకే దేవుని వాక్యము మత్తయి పన్నెండు ముప్పై నాలుగులో సర్పసంతానమా, మీరు చెడ్డవారయ్యుండి ఎలాగు మంచి మాటలు పలకగలరు? హృదయమందు నిండి యుండు దానిని బట్టి నోరు మాట్లాడును కదా. కనుక మరి మన హృదయంలో ఏమున్నది దాన్ని బట్టి అవే మాటలు మనం మాట్లాడేటువంటి వారంగా ఉంటామని చెప్పి చూస్తున్నాం. కనుక ప్రియులారా, ఒకరిని బ్యాక్ బైట్ చేయకుండా, అనగా మరి ఒకరి గురించి కొండెం చెప్పకుండా మనం ఎలాంటి వారంగా ఉండాలి? మత్తయి ఐదు నలభై నాలుగులో చెప్పబడినట్లు, నేను మీతో చెప్పున్నదేమనగా, మీరు పరలోకమందున్న మీ తండ్రికి కుమారులై ఉండునట్లు మీ శత్రువులను ప్రేమించుడి, మిమ్మల్ని హింసించు వారి కొరకు ప్రార్థన చేయుడి. మన గురించి ఎవరైనా చెడుగా మాట్లాడితే మరి వాళ్ళను క్షమించి వారి కొరకు ప్రార్థించడం, మనలను హింసించే వారి కొరకు ప్రార్థించడం. మన నోటి నుండి మరి గాసిపింగ్ కాకుండా, కొండెములు చెప్పడం కాకుండా మనం ఏం చేయాలంటే, జెకర్యా ఎనిమిదవ అధ్యాయము పదహారు పదిహేడు వచనాల్లో చెప్పబడినట్లు, మీరు చేయవలసిన కార్యములేవనగా, ప్రతివాడు తన పొరుగువానితో సత్యమే మాట్లాడవలెను, సత్యమును బట్టి సమాధానకరమైన న్యాయమును బట్టి మీ గుమ్మములలో తీర్పు తీర్చవలెను. తన పొరుగువాని మీద ఎవడును దుర్యోచన యోచింపకూడదు, అబద్ధ ప్రమాణము చేయ నిష్టపడకూడదు. ఇట్టివన్నీ నాకు అసహ్యములు, ఇదే యెహోవా వాక్కు అంటున్నాడు. కనుక ఎప్పుడైతే ఇతరుల గురించి కొండెములు చెప్పేటువంటి వారుగా ఉంటామో అప్పుడు వారికి కీడు చేసేటువంటి వారంగా ఉంటాం. కీర్తన పదిహేను మూడులో ఏం చదువుతున్నాం? అట్టివాడు నాలుకతో కొండెములాడడు, తన చిలకానికి కీడు చేయుడు, nor doeth evil to his neighbour. అలాగే తన పొరుగువాని మీద నింద మోపడు, పొరుగువాని గురించి దుర్యోచన యోచింపకూడదు అంటాడు జెకర్యా ఎనిమిది పదిహేడులో. కనుక ఎదుటివారి పట్ల దుర్బుద్ధి లేదా దుర్యోచన, కపటము లాంటివి లేకుండా యథార్థత కలిగి దేవుని ప్రేమను వారి పట్ల ప్రదర్శించాల్సినటువంటి వారంగా ఉన్నామని చెప్పి చూస్తున్నాం. యోహాను ఒకటి నలభై ఏడులో నతానియేలును యేసు చూసినప్పుడు ఏమంటున్నాడు? ఇదిగో ఇతడు నిజముగా ఇశ్రాయేలీయుడు, ఇతని యందు ఏ కపటమును లేదని అతని గూర్చి చెప్పెను. తర్వాత మరి నాలుగవ వచనంలో, అతని దృష్టికి నీచుడు అసహ్యుడు, అతడు యెహోవా యందు భయభక్తులు గలవారిని సన్మానించును, అతడు ప్రమాణము చేయగా నష్టము కలిగినను మాట తప్పడు. కనుక మనము ఏ విషయాలను అసహ్యించుకుంటాం అన్నటువంటి సంగతిని గురించి ఆలోచించినట్లయితే, మరి దేవుడు వేటినైతే అసహ్యించుకుంటాడో వాటిని మనం కూడా దేవుని పిల్లలంగా అసహ్యించుకుంటామని చెప్పి మనం చూస్తున్నాం. ఇందాకేం చదువుకున్నాం? జెకర్యా ఎనిమిదవ అధ్యాయము పదహారు పదిహేడు వచనాల్లో పొరుగువాని మీద దుర్యోచన యోచించడం అనేది, అబద్ధ ప్రమాణము చేయడం అనేది, అలాంటి పనులు యెహోవాకు అసహ్యములు అని చెప్పి మరి దేవుడు తన గురించి సెలవిస్తున్నాడు. అంతేకాకుండా సామెతలు ఆరు పదహారవ వచనం నుండి చదివినట్లయితే, యెహోవాకు అసహ్యములైనవి ఆరు గలవు, ఏడును ఆయనకు హేయములు. అవేవనగా అహంకార దృష్టియు, కల్లలాడు నాలుకయు, నిరపరాధులను చంపు చేతులను, దుర్యోచనలు యోచించు హృదయమును, కీడు చేయుటకు త్వరపడి పరుగులెత్తు పాదములను, లేని వాటిని పలుకు అబద్ధ సాక్షియు, అన్నదమ్ములలో జగడములు పుట్టించువాడును. కనుక ఇలాంటి పనులు చేసేటువంటి వారందరూ కూడా దేవునికి అసహ్యులు అని చెప్పి దేవుని వాక్యంలో చూస్తున్నాం. అంతేకాకుండా సామెతలు ఎనిమిది పదమూడులో యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుట చెడుతనమును అసహ్యించుకొనుటయే. గర్వము, అహంకారము, దుర్మార్గత, కుటిలమైన మాటలు నాకు అసహ్యములు అంటున్నాడు. కనుక ఇలాంటి పాపపు కార్యములు కలిగి ఎప్పుడైతే ప్రజలు జీవిస్తారో ప్రియులారా, మరి దేవుని దృష్టికి వాళ్ళు ఎలాంటి వాళ్ళు? నీచులుగా ఎంచబడుతున్నారు. కనుక దేవుని పరిశుద్ధ పర్వతం మీద దేవుని సన్నిధిలో నివసించబోయేటువంటి వారు ఇలాంటి పాపమును, పాపపు కార్యము చేసేటువంటి వారిని కూడా అసహ్యించుకునేటువంటి వారుగా ఉంటారని చెప్పి చూస్తున్నాం. యెహోవా యందు భయభక్తులు కలిగి జీవిస్తూ అదే భయభక్తులతో జీవించేటువంటి ఇతర విశ్వాసులను కూడా సన్మానిస్తూ మరి మాట తప్పని జీవితము కలిగి ప్రభువైన యేసుక్రీస్తు కొరకు జీవించేటువంటి వారుగా ఉంటారని చెప్పి ఈ యొక్క వచనాల్లో మనం చూస్తున్నాం. చివరిగా ఐదవ వచనంలో తన ద్రవ్యము వడ్డీకియ్యడు, నిరపరాధిని చెరుపుటకై లంచము పుచ్చుకొనడు, ఈ ప్రకారము చేయువాడు ఎన్నడూనూ కదల్చబడడు. కనుక ఐదవ వచనంలో ఇంగ్లీష్లో చదివినట్లయితే he that putteth not out his money to usury అని చెప్పి వ్రాయబడి ఉంటుంది. కనుక అషరీ అంటే మరి అత్యాశకు పోయి డబ్బును సంపాదించుకోవాలని చెప్పి ప్రయత్నం చేయడం. దేవుని వాక్యము మనకేమని సెలవిస్తుంది? ఫిలిప్పీలకు నాలుగు పదకొండులో పౌలు అంటున్నాడు కదా, నేను ఏ స్థితిలో ఉన్ననో ఆ స్థితిలో సంతృప్తి కలిగి ఉండ నేర్చుకుని ఉన్నాను. కనుక అత్యాశకు పోయి నష్టపోవడం. మొదటి తిమోతి ఆరు ఎనిమిదో వచనం నుండి చదివినట్లయితే సంతుష్టి సహితమైన దైవభక్తి గొప్ప లాభ సాధనమైనది. మనం ఈ లోకములోనికి ఏమీయూ తేలేదు, దీనిలో నుండి ఏమీయూ తీసుకొని పోలేము. కాగా అన్నవస్త్రములు గలవారమై ఉండి వాటితో తృప్తి పొంది ఉందము. ధనవంతులగుటకు అపేక్షించువారు శోధనలోను ఉరిలోను అవివేకయుక్తములను హానికరములునైన అనేక దురాశలలోను పడుదురు. అట్టివి మనుష్యులను నష్టములోను నాశనములోను ముంచివేయును. ఎందుకనగా ధనాపేక్ష సమస్తమైన కీడులకు మూలము. కొందరు దానిని ఆశించి విశ్వాసము నుండి తొలగిపోయి నానా బాధలతో తమ్మును తామే పొడుచుకొనిరి. కనుక ప్రియులారా, మనకున్నదాన్ని బట్టి సంతుష్టి కలిగి దైవభక్తితో జీవించటం. ధనము సంపాదించాలన్నటువంటి అత్యాశతో మన మీదికి ఉరి తెచ్చుకోకుండా, హానికరమైన దురాశలో పడిపోకుండా జాగ్రత్త పడాలన్నటువంటి సత్యాన్ని ఇక్కడ మనం చూస్తున్నాం. దేవుని వాక్యంలో చూస్తే మరి ఎంతోమంది, ఉదాహరణకు సమూయేలు కుమారులు చూసినట్లయితే మొదటి సమూయేలు ఎనిమిదవ అధ్యాయము మూడవ వచనంలో ఏమని చదువుతున్నాం? అతని కుమారులు అతని ప్రవర్తనను అనుసరింపక ధనాపేక్షకులై లంచములు పుచ్చుకొని న్యాయమును త్రిప్పివేయగా అని చెప్పి చదువుతున్నాం. మరి సమూయేలు చూస్తే మరి అంత పౌరుషంగా దేవుని కొరకు జీవిస్తే తన పిల్లలు మాత్రం ధనాపేక్షకులోనే పోయి లంచాలు పుచ్చుకుంటూ జీవించారని చెప్పి చదువుతాం. అలాగే మరి ఏలీ కుమారులు కూడా ఎంతో అక్రమాన్ని జరిగించి వారు జీవించినట్లుగా మొదటి సమూయేలు రెండవ అధ్యాయంలో వారి గురించి చూస్తున్నాం. తర్వాత ఎలీషా శిష్యుడు గెహాజీ గురించి అయితేనేం, అలాగే మరి ఆకాను గురించి అయితేనేం, అటువంటి వారందరూ కూడా మరి ధనాపేక్షకులోనై నష్టపోయినట్లుగా దేవుని వాక్యంలో చూస్తాం. గతంలో ధనాపేక్ష గురించి చేసినటువంటి వీడియో లింక్ మరి ఈ వీడియో డిస్క్రిప్షన్లో ఇవ్వబడి ఉన్నది, దానిని చూడవలసినదిగా మరి మనవి చేసుకుంటున్నాను. అంతేకాకుండా ఆమోసు ఐదవ అధ్యాయము పదవ వచనంలో చూస్తే, అయితే గుమ్మములో నిలిచి బుద్ధి చెప్పు వారి మీద జనులు పగపట్టుదురు, యథార్థముగా మాట్లాడు వారిని అసహ్యించుకొందురు, దోష నివృత్తికి రూకలు పుచ్చుకొని నీతిమంతులను బాధ పెట్టుచు గుమ్మమునకు వచ్చు బీదవారిని అన్యాయము చేయుట వలన అని చెప్పి అక్కడ మనం చదువుతున్నాం. అనగా మరి లంచాలు పుచ్చుకొని నీతిమంతులను బాధ పెడుతూ బీదవారికి అన్యాయం చేస్తూ ఎంతో అక్రమంగా జీవించటం, నిరపరాధిని చెరుపుటకై లంచాలు పుచ్చుకోవడం. కీర్తన ఇరవై ఆరు తొమ్మిది పది వచనాల్లో కూడా, పాపులతో నా ప్రాణమును చేర్చకము, నరహంతకులతో నా జీవమును చేర్చకము, వారి చేతిలో దుష్కార్యములు కలవు, వారి కుడి చెయ్యి లంచములతో నిండి ఉన్నది. కనుక లంచములు తీసుకునేటువంటి వారు ఎలాగున్నారు? వారు పాపులుగా, నరహంతకులుగా దేవుని వాక్యంలో పరిగణించబడుతున్నారు. కనుక ప్రియులారా, ఇలాంటి దేవుడు అసహ్యించుకునేటువంటివి ఏవి కూడా చేయకుండా, ధనాపేక్షకు లోను కాకుండా, యథార్థమైన ప్రవర్తన కలిగి నీతిని అనుసరిస్తూ హృదయపూర్వకంగా సత్యము పలుకుతూ కొండెములాడకుండా ఇతరులకు కీడు చేయకుండా మనము జీవించాల్సినటువంటి వరంగా ఉన్నామని చెప్పి ఈ యొక్క కీర్తన పదిహేనులో మనం చూస్తున్నాం.
అలాగున ఎప్పుడైతే మరి మనము చేసేటువంటి వారంగా ఉంటామో అప్పుడు దేవుని యందు స్థిరంగా ఉంటామని చెప్పి ఐదవ వచనంలో చూస్తున్నాం. ఈ ప్రకారము చేయువాడు ఎన్నడూను కదల్చబడడు. అందుకే రెండో పేతురు మొదటి అధ్యాయము పదకొండవ వచనంలో కూడా మీరిట్టి క్రియలు చేయువారైతే ఎప్పుడునూ తొట్రిల్లరు అని చెప్పి వ్రాయబడింది. అంతేకాకుండా అలాగున మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు యొక్క నిత్యరాజ్యములో ప్రవేశము మీకు సమృద్ధిగా అనుగ్రహించబడును. కనుక ఎటువంటి క్రియలంటే రెండవ పేతురు మొదటి అధ్యాయము ఐదవ వచనం నుండి పూర్ణ జాగ్రత్త కలిగి విశ్వాసమందు సద్గుణము, సద్గుణమునందు జ్ఞానము, జ్ఞానమందు ఆశా నిగ్రహము, ఆశా నిగ్రహమునందు సహనము, సహనమునందు భక్తి, భక్తి యందు సహోదర ప్రేమ, సహోదర ప్రేమ యందు దయ, వీటిని అమర్చుకునుడి అని చెప్పి మనం చదువుతున్నాం. అంతేకాకుండా రెండవ తిమోతి రెండు పదిహేనులో కూడా దేవుని ఎదుట యోగ్యునిగాను సిగ్గుపడనక్కర్లేని పనివానిగాను సత్యవాక్యమును సరిగా ఉపదేశించువానిగాను నిన్ను నీవే దేవునికి కనపరుచుకున్నటకు జాగ్రత్త పడుము. కనుక దేవునికి కనపరుచుకునేటువంటి విషయంలో ప్రియులారా, ఆయన పరిశుద్ధ పర్వతం మీద ఆయనతో కలిసి జీవించేటువంటి విషయంలో మనము సిగ్గుపడేటువంటి స్థితిలోనికి వెళ్ళిపోకుండా ఏం చేయాలి? యోగ్యునిగా ఉండమని చెప్పి దేవుని వాక్యం సెలవిస్తుంది. కనుక అలాగున జీవించుటకు ప్రభు మనకు సహాయం చేయాలని చెప్పి ప్రార్థించుకుందాం. చిన్న ప్రార్థనతో ఈ యొక్క ధ్యానాన్ని ముగించుకుందాం. పరిశుద్ధ ప్రేమగల తండ్రి, నమ్మకమైన మా దేవ, పదిహేనవ కీర్తనలో కొన్ని తలంపులను ధ్యానించుకున్నటకు మీరు చూపిన కృపను బట్టి మీకు వందనములు తెలియజేసుకుంటున్నాం. యెహోవా నీ గుడారములో అతిథిగా ఉండదగిన వాడెవడు? నీ పరిశుద్ధ పర్వతం మీద నివసింపదగిన వాడెవడు? యథార్థమైన ప్రవర్తన కలిగి నీతిని అనుసరిస్తూ హృదయపూర్వకముగా నిజం పలుకువాడు, కొండెములాడకుండా, ఇతరులకు కీడు చేయకుండా, పొరుగువాని మీద నింద మోపకుండా, మీరు అసహ్యించుకునేటువంటి సంగతులను మేము కూడా అసహ్యించుకుంటూ ధనాపేక్షకు లోను కాకుండా జీవించేటువంటి పరిశుద్ధ జీవితం యొక్క లక్షణములను మేము కూడా అలవర్చుకొని మీ కొరకు సాక్షులుగా ఉండుటకు మాకు సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం. ఎంతమంది అయితే బ్రదర్స్ సిస్టర్స్ యొక్క వీడియో చూస్తున్నారో వారికి తోడుగా ఉండి వారి అవసరాలు తీర్చి వారి పరిచర్యలో సహాయం చేయమని కొద్ది ప్రార్థన ప్రభువైన యేసుక్రీస్తు పరిశుద్ధమైన నామమున మీకే సమర్పించుకుంటున్నాం తండ్రి, ఆమేన్.